ఫ్రెండ్స్, నేనైతే మీకు ఈరోజు ఒక విచిత్రమైన పూలు అయితే చూపిస్తాను మీకు. ఈ ఏం పూలు నాకు కూడా తెలియదు, మీరు కామెంట్ చేయండి మీకు ఎవరికైనా తెలిసి ఉంటే. చూపిస్తా ఉండండి ఫ్రెండ్స్. ఏ విచిత్రమైన పూలు చూడండి, దగ్గరికి పెడతాను. ఏ విచిత్రంగా ఉన్నాయి నాకు కూడా తెలియలేదు. ఆ చెట్టుకైతే ఏం లేవు, ఈ చెట్టుకైతే ఉన్నాయి, అది ఆ చెట్టుకే ఉన్నాయి, అది ఆడకపోతే ఆడా ఉన్నాయి. ఒకసారి ఆ చెట్టు కాడ కూడా పోతారండి. విచిత్రమైన చెట్లు అన్నమాట, విచిత్రమైన పూలు. ఒకటి కోసుకుందాం. ఓ షెట్, కింద పడిపోయింది, అయినా పర్వాలేదు, కొంచెం జోలు వేసుకుందాం. రండి ఆ పూల దగ్గరికి పోదాం. ఫ్రెండ్స్, ఇదే నా పువ్వు. ఒక పువ్వు అయితే కోసుకొచ్చుకున్నాను అనమాట. లోపల చూడండి ఎలా ఉందో చూడండి. లోపల మన మామూలుగా బాగుంది. ఏ పువ్వు గింజలు అనుకుంటాయి. ఈ పువ్వునైతే మనం అయితే ఒకసారి అయితే వాసన చూద్దాం. చాలా చాలా అయితే సూపర్గా ఉన్నది వాసన. కానీ ఏం వాసన కరెక్ట్గా కన్ఫర్మ్గా చెప్పలేకుండా అన్నమాట. కొంచెం చేదుగా కూడా వాసన వస్తుంది ఇది. మొన్న నేను ఒక వీడియో పెట్టాను కదా నక్కరగడ్డలని, ఆ చెట్లతో పాటే ఉన్నాయి ఈ చెట్లు కూడా. సో నాకు తెలిసి ఆ చెట్టు పూలు అనుకుంటాను. ఈ పెద్ద వెత్తులకి ఈ విధంగా ఉన్నాయి. వాసన అయితే ఒక ఘాటుగానే చేదుగా ఉన్నాయి. లైట్గా మనకు సన్నజాజులు అలా ఉన్నదన్నమాట వాసన కూడా. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సరే అయితే ఉంటా.